కార్తీక మాసంలో సోమవారానికి విశేషమైనటువంటి ఫలితం అనేటటువంటిది ఉంటుంది. ఈ పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు కార్తీక సోమవారం నాడు మన ఇంట్లో చేసిన, దేవాలయాల్లో చేసినా కానీ పంచామృతాలతో అభిషేకం చేయటం, అదేవిధంగా విశేషమైనటువంటి ఫలరసాలతో గనక పూజ చేసినట్లయితే ఆ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే స్వామి యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలగాలి అని అంటే సోమవారం నాడు ఏం చేయాలి, ఎలా చేయాలి అని అంటే, సోమవారం నాడు సూర్యోదయానికి పూర్వమే లేచి, అంటే నక్షత్రాలు ఉండగానే లేచి చక్కగా ఏదైనా కుదిరితే ఏదైనా ఒక నదికి కానీ సముద్రానికి కానీ వెళ్ళి స్నానం చేయాలి. ఇప్పుడు ఆకామావై అంటారు. ఆషాఢ కార్తీక మాఘ వైశాఖాల్లో గనక నదీ స్నానాన్ని ఎవరైతే చేస్తారో, అయితే సముద్ర స్నానం ఏది ఎవరైతే చేస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎందుకండి నక్షత్రాలు ఉండంగానే అని అంటే, చంద్రుడు ఎవరు? ఔషధీపతి కదా, ఎన్నో ఔషధాలని ఇస్తాడు. మనం గమనించినట్లయితే పూర్వము మనకి ఇళ్లలో అందరిళ్లలో కూడా బావులు ఉంటాయి. ఆ బావుల్లో కూడా మాకు కూడా అంతే చిన్నతనంలో బావి ఉండేది. ఆ బావి దగ్గర నెల రోజులు కూడాను తెల్లవారుజామున నాలుగు గంటలకి లేపి స్నానం చేయమని చెప్పినా కానీ స్నానం చేస్తే ఇంత కూడా జలుబు చేసేది కాదు. ఎందుకని అక్కడ ఆ చంద్రుడి నుంచి వచ్చేటటువంటి ఔషధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నీటిలో చేరి ఉంటాయి అన్నమాట. తద్వారా మనకి ఆరోగ్యం అనేటటువంటిది లభిస్తుంది. మనం లోపలికి ఔషధాలు తీసుకుంటున్నాము, ప్రత్యక్షంగా చంద్రుడి దగ్గర నుంచి వచ్చేటటువంటి నీటిలో ప్రవేశించినటువంటి వాటిని కనుక మనకు కుదిరితే తీసుకోవటం వలన మనకి కూడా ఆరోగ్యం అనేటటువంటిది లభిస్తుంది. ఈ విధంగా సూర్యోదయానికి పూర్వమే స్నానం చేయటము, ఆ తర్వాత ఇంట్లో తులసి కోట దగ్గర ఇంట్లో దీపారాధన పూజాదికాలు పూర్తయిన తర్వాత దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో కూడా దీపారాధన చేసుకొని ఏదైనా సరే కుదిరితే ఒక ఏకవార అభిషేకమో, కుదిరితే ఏకాదశ రుద్రం చేయించుకోవడం ఉత్తమమే. లేని పక్షంలో ఏకవార అభిషేకమైనా సరే పూజ చేయించుకోవటము, దీపారాధన చేసుకొని నమస్కారం చేసుకొని రా వచ్చి రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రము నక్షత్ర దర్శనం చేసిన తర్వాత మనం భోజనం చేయాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఈశ్వరుడి యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా ఉంటుంది. మనకి కర్మలు మూడు రకాలు చెప్తారు కదండి. అంటే కంటితో చూసినవి అవి కూడా పాపాలే. కొన్ని కొన్ని చూడకూడదు, మన కళ్ళు వెళ్ళిపోతుంటాయి, చూడకూడదు కానీ అట్లా వెళ్ళిపోతూ ఉంటాయి. కంటితో చూసేటటువంటివి, నోటితో మాట్లాడేటటువంటిది, శరీరంతో చేసేటటువంటివి. కాబట్టి ఇవన్నిటినీ కూడాను దగ్ధమయ్యాలి, ఈ పాపాలన్నీ కూడాను పోవాలి అని అంటే అనువైనటువంటి రోజే ఈ కార్తీక మాసంలో సోమవారము. సోమవారం రోజున ఎవరైతే గనక స్వామిని అర్చించి పూజిస్తారో, అభిషేకం చేస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితం అనేటటువంటిది ఉంటుంది. ఈ కార్తీక మాసంలో సోమవారం వ్రతాన్ని గురించి కథని చెప్తాను. ఒక దేశంలో ఒక పురోహితుడు ఉన్నారు. ఆ పురోహితుడు దంపతులు ఇద్దరూ కూడా ఎంత నిష్ఠతో ఉంటూ ఉండేవారు. వారికి ఆ తర్వాత కొంతకాలానికి సంతానం కలిగింది, అమ్మాయి కలుగుతుంది. అమ్మాయి ఎంతో చూడటానికి లక్షణంగా ఉంది, మంచి అంతగత్తెగా ఉంది. అమ్మాయికి స్వతంత్ర నిష్ఠూర అనేటటువంటి పేరు పెట్టడం జరిగింది. అది వా స్వతంత్ర నిష్ఠూర అది వారు పెట్టారా, ఆ తర్వాత ఆ అమ్మాయికి వచ్చినటువంటి నామమో, మొత్తానికి ఆ అమ్మాయి స్వతంత్ర నిష్ఠూర పెరిగి పెద్దదవుతోంది. ఈ అమ్మాయి చూసి అందచందాలను చూసి ఆ అమ్మాయికి చాలా గర్వంగా ఉంటూ ఉండేది, నేను ఇంత పెద్ద అందగత్తెని అని. ఆ తర్వాత ఆ అమ్మాయికి అవలక్షణాలన్నీ కూడాను అలవడుతూ ఉన్నాయి. అంటే చేయకూడనటువంటి స్నేహాలు, సాంగత్యాలు ఇత్యాదులన్నీ కూడాను చేస్తూ ఉన్నది. చేస్తూ ఉంటే దాన్ని చూసినటువంటి తల్లిదండ్రులు మందలిస్తారు, నువ్వు ఈ విధంగా ఉండకూడదు అని అంటే నేను ఇట్లాగే ఉంటాను అని చెప్పి, ఎందుకని పేరులో ఉంది స్వతంత్ర కదా, ఇంకా నేను ఇట్లాగే ఉంటాను అని చెప్పి ఆ అమ్మాయి ఆ విధంగా నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంది, ఆ స్వతంత్ర నిష్ఠూర. దీన్ని గమనించినటువంటి తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఆ అమ్మాయిని సరే వదిలేసేసి వారి తల్లిదండ్రులు ఇద్దరు కూడా వేరుగా ఉంటారనమాట. ఆ అమ్మాయి నడవరిక, ప్రవర్తన అనేటటువంటిది వీళ్ళకి నచ్చలేదు. నచ్చక ఆ అమ్మాయిని పక్కన పెట్టేసి వీళ్ళిద్దరూ వేరే ఉంటారు తల్లిదండ్రులు. సరే కొంతకాలం గడుస్తుంది, గడుస్తున్నది ఈ అమ్మాయికి ఇంకా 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 స్నేహాలు, అనవసరమైనటువంటి విషయాలన్నింటి జోలు కూడా వెళుతూ ఉన్నది వెళుతున్నది ఒక వేశ్యలాగా మారిపోతుంది చివరికి. కానీ ఒక సౌరాష్ట్ర దేశానికి చెందినటువంటి మిత్రవర్మ అనేటటువంటి అతను సరే మంచి పండితుడు, నిష్ఠాగరిష్ఠుడు. అతను అతను రోజు కూడాను నిత్యకర్మలు చేయాలి అని అంటే మరి పక్కన భార్య ఉంటేనే కొన్నిటికి అర్హత కదా, లేకపోతే భార్య లేకపోతే కొన్నిటికి అర్హత లేదు కదా. అందుకుగాను అతను వివాహం చేసుకోవాలి అని తలుచు తలిచాడు. తలిచి ఈ ఈ స్వతంత్ర నిష్ఠ బాగుంది కదా, అందంగా ఉంది కదా అని చెప్పి ఆ తర్వాత ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. ఆ అమ్మాయి అటువంటిది అని తెలియక ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. వివాహం అవుతుంది. వివాహమైన తర్వాత కొంతకాలానికి మరలా ఆ అమ్మాయికి ఏవైతే ఉన్నాయో చెడు అలవాట్లు వాటిలన్నింటినీ కూడాను పూర్తిగా కంటిన్యూ చేస్తూనే ఉంది. భర్త మటుకు ఆ అమ్మాయి మీద ప్రేమ మటుకు తగ్గలేదు. ఆ తర్వాత ఆ భర్తకి ఆ అమ్మాయి గురించి తెలిసి బాధపడతాడు. ఒక నాటి రాత్రి భర్త పడుకున్నప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే భర్త తల మీద ఒక రాతితో మోది చంపుతుంది అనమాట. చంపేసి అతన్ని ఒక పాడుబడ్డ బావిలో వేస్తుంది. సరే ఆ తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఈ అమ్మాయి మరి ఆ వయస్సు అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది కదా, ముసలితనం అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది కదా. అదేవిధంగా ఈ అమ్మాయికి వయసు పెరిగిపోయింది, అందమంతా కూడా పోయింది. పోయి తన చుట్టూ ఎవరైతే వచ్చేవారో వారు స్నేహితులు ఎవరూ కూడా వాళ్ళ దగ్గరికి రావటం లేదు. ఆ అమ్మాయి శరీరంలో నుంచి ఒక రకమైనటువంటి దుర్గంధం అనేటటువంటిది రావటం జరిగింది.
ఆ దుర్గంధం అంటే ఒక రకమైనటువంటి వాసన, ఆ పుండ్లు పుండ్లు పడిపోయి ఒళ్ళంతా కూడాను చేసినటువంటి పాపాలన్నీ కూడా అనుభవిస్తూ ఈ పుండ్ల రూపంలో, ఈ వాసన రూపంలో అమ్మాయికి ఇబ్బంది పెడుతూ ఉన్నది. కొంతకాలం అయిన తర్వాత అమ్మాయి ఏమైంది, మరణించింది. మరణించిన తర్వాత పదిహేను సార్లు కుక్కగా పుడుతుంది. కుక్కగా పుడి పుట్టినప్పుడు కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం చేసి బలి పెడదాము అని చెప్పి, బలి అంటే ఏదైనా ఆహారానికి ఒక జీవికి పెట్టేటటువంటిది ఆహారము, నివేదన అని కూడా అనుకోవచ్చు. అట్లా పెడదామని తీసుకొచ్చి విస్తరలో బయట చూస్తే ఈ కుక్క ఉంటుంది. ఆ కుక్కకు పెడతాడు, కుక్క తింటుంది. తిని ఆ అమ్మాయి పొద్దున్నుంచి ఆ అమ్మాయి ఆ కుక్క పొద్దున్నుంచి కూడా ఎవరు పూర్వపు జన్మలో ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ స్వతంత్ర నిష్ఠూర, ఆ అమ్మాయి కుక్కగా పుట్టింది కదా. ఆ కుక్క పొద్దున్నుంచి కూడా ఆహారం దొరక్క పొద్దున్నుంచి ఏమీ తినలేదనమాట. ఆ రోజు కార్తీక సోమవారం రోజంతా కూడా ఉపవాసం ఉన్నది. ఆ తర్వాత ఆ బ్రాహ్మడు చేసినటువంటి ఆ బలి ఏదైతే ఉందో ఆ అన్నాన్ని తీసుకొచ్చి పెట్టారు కదా, దాన్ని తిన్నది. తిన్న తర్వాత అమ్మాయికి పూర్వపుదంతా కూడా జ్ఞప్తికి వచ్చి, ఆ కుక్కకి జ్ఞప్తికి వచ్చి మాటల రూపంలో మాట్లాడుతూ ఉందట. వెనక్కి తిరిగి చూసి ఆ బ్రాహ్మడు బలి పెట్టి తను వెళ్ళి భోంచేద్దామని అనుకుంటున్నట్ట. అనుకుంటున్న తరుణంలో ఈ మాటలు వినపడ్డయితే, ఏమిటి ఇట్లా మాటలు వినపడుతున్నాయి అంటే నేనే స్వామి అని చెప్పి ఆ కుక్క రూపంలో ఉన్నటువంటి ఆ నిష్ స్వతంత్ర నిష్ఠూర మాట్లాడుతూ ఈ విధంగా అన్నదట. నాకు పూర్వం జన్మలో నేను ఇట్లా మంచి కుటుంబంలో పుట్టాను, కానీ నా చేష్టల వల్ల తల్లిదండ్రుల్ని బాధ పెట్టాను, నా భర్తను కూడా ఈ విధంగా చంపాను అని చెప్పి ఆ అమ్మాయి అంతా కూడా వెళ్ళగక్కున్నదట ఆ బ్రాహ్మణుడు. అప్పుడు ఆ బ్రాహ్మడు ఆ అమ్మాయికి ఉత్తమగతి కలిగించేందుకు గాను తను చేసినటువంటి కార్తీక మాస వ్రతం ఏదైతే ఉందో ఆ సోమవార వ్రతము, ఒక సోమవార వ్రతాన్ని ఆ అమ్మాయికి ధారపోసాడట, ఆ కుక్కకి ధారపోసాడట. ఆ కుక్కకి ధారపోయటం వల్ల ఆ అమ్మాయికి జాతి స్మృతి కలిగి, అంటే పూర్వపుదంతా కూడా పూర్తిగా గుర్తుకు వచ్చి ఆ అమ్మాయికి శివుని యొక్క అనుగ్రహం కలిగి ఆ తర్వాత శివ సాయుధ్యాన్ని పొందింది. అంటే మనము పూజ చేయటమే కాకుండా ఎవరైనా సరే భోజనం పెడితే తింటే కుక్క రూపంలో ఉన్నటువంటి పూర్వజన్మలో మానవ జన్మ ఎత్తింది, కానీ దాన్ని అంతా కూడా ఏం చేసుకుంది, సద్వినియోగం చేసుకోలేదు. అంతా కూడా ఏనాడు కూడా ఒక్కనాడు కూడా సద్వినియోగం చేసుకోకుండా అంతా దుర్వినియోగం చేసుకుంది. అటు తల్లిదండ్రుల్ని బాధ పెట్టింది, ఆ భర్తని చంపింది, అన్నీ చేసినవన్నీ పాపాలే చేసింది. ఒకటా రెండా ఇన్ని పాపాలు చేసింది. ఆ పాపాలు అనుభవించడానికి గాను పదిహేను సార్లు కుక్కగా పుట్టింది. కుక్కగా పుట్టి ఆ కర్మ అంతా కూడా అనుభవించింది. ఆ తర్వాత చిట్ట చివరికి ఈ బ్రాహ్మడు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించటం వల్ల ఆ అమ్మాయి ఆ కుక్క తిరిగి పూర్వపు ఇది నెప్తికి రావటము అదంతా దానివల్ల జరిగింది. ఆ తర్వాత ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఆ బ్రాహ్మడు ఆ అమ్మాయికి ఒక సోమవార వ్రతాన్ని ధారపోయటం వల్ల ఆ అమ్మాయి పూర్వజన్మలో చేసినటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ మానవ జన్మలో కానీ అంత క్రితం పద్నాలుగు జన్మలు కుక్కగా ఎత్తింది కానీ అవి మొత్తం అన్నింటినీ కూడాను పోయి అమ్మాయి శివ సాయుధ్యాన్ని పొందింది. అంటే సోమవార వ్రతానికి ఉన్నటువంటి మాహాత్యము అటువంటిది. మనము మానవ జన్మ దుర్లభమైనటువంటిది, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ రాదు మానవ జన్మ కదా. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో నిలువుగా వెన్నుపాము ఉన్నటువంటి జీవి ఏదైనా ఉన్నదంటే అది మానవుడే, మిగతా అన్నీ కూడా అడ్డంగా ఉంటాయి కదా. కాబట్టి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడికి ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ దీన్ని జీవితాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి, అన్నీ మంచి పనులే చేయాలి అని చెప్పి దీంట్లో ఉన్నటువంటి మంచిని మనం తీసుకోవటం గురించని మన పెద్దలందరూ కూడా ఈ కార్తీక మహాత్యము అనేటటువంటి పేరుతో మనకి ముప్పై రోజులు కూడాను ఒక్కొక్క రోజు గురించి ఒక్కొక్కటి ఇవ్వటం జరిగింది. ఈ కార్తీక సోమవారం రోజున మనము ఏ చిన్న పుణ్యకార్యం చేసినా కూడా అత్యంత ఫలప్రదం. స్వస్తి.